సమ్మక్క సారక్క జాతరకు ఆర్టీసీ యాజమాన్యం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి వెళ్లే భక్తుల కొరకు ప్రత్యేక బస్ స్టేషన్ను ఏర్పాటు చేసింది. ఇదే అంశంపై కరీంనగర్ ఆర్టీసీ ఆర్ఎం రాజుతో మా కరీంనగర్ ప్రతినిధి రవికుమార్ ఫేస్ టు ఫేస్.
మేడారంలో జరగబోయే సమ్మక్క సారక్క జాతరలకి కరీంనగర్ జిల్లా నుండి వెళ్లేందుకు ఆర్టీసీ యాజమాన్యం సర్వం సిద్ధం చేసింది. మనతో మాట్లాడుతందుకు ఆర్ఎం గారు ఉన్నారు, రాజు గారు. వారిని మాట తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి వెళ్ళే భక్తుల కొరకు ఎన్ని బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది?
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మనము 6 పాయింట్ల ఆపరేట్ చేస్తున్నామండి. కరీంనగర్ పాయింట్, హుజురాబాదు, హుస్నాబాదు, పెద్దపల్లి, మంథని అండ్ గోదావరిఖని. మనము దాదాపుగా 700 బస్సులు ఆపరేట్ చేస్తున్నాము. దీంట్లో పెద్ద పాయింట్ వచ్చేసి పెద్దపల్లి 175 బస్సులతోని, రెండో పాయింట్ వచ్చేసి మంథని 170 బస్సులు, ఆ తర్వాత కరీంనగర్ 140 బస్సులతోని, తర్వాత గోదావరిఖని 115 బస్సులు అండ్ హుజురాబాద్ 50 బస్సులు, హుస్నాబాద్ 50 బస్సులు, మొత్తం 700 బస్సులతోని 6 పాయింట్ల ఆపరేట్ చేస్తున్నాము. మరి ట్రాఫిక్ వచ్చేసి రేపటి నుండి ఉంటే ప్లాట్ఫామ్ నుండి ఆపరేట్ చేస్తాము రేపటి నుండి. అండ్ సోమవారం కూడా రిపబ్లిక్ డే హాలిడే ఉంది కాబట్టి ఆ రోజు కూడా కొద్దిగా జనాలు వెళ్ళే అవకాశం ఉంది. సోమవారం సాయంత్రం నుండి మాత్రం క్యాంప్లో ఫుల్ ఫ్లెడ్జ్గా సోమవారం నుండి కంప్లీట్గా 24/7 మా అధికారులు డిపో మేనేజర్ల పర్యవేక్షణలో క్యాంపులు నడుస్తూ ఉంటాయి. సో 24/7 బస్సులు ఉంటాయి, సిబ్బంది ఉంటారు. కాబట్టి మేడారం పోయేవారు ఈ 6 పాయింట్ల నుంచి ఎప్పుడు వచ్చినా కూడా 24 గంటల్లో ఏ టైంకైనా బస్సెస్ ఉంటాయి. సో నేను ప్రజలందరికీ భక్తులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మేడారంలో కూడా ఆర్టీసీ కోసం అతిపెద్ద తాత్కాలిక బస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అక్కడ కూడా గద్దెలకు అతి సమీపంలోనే ఆర్టీసీ బస్ స్టేషన్ ఉంటుంది. మీరు ప్రైవేట్ వెహికల్స్లో కానీ ప్రైవేట్ వాహనాల్లో కానీ ఎట్లా పోయినా కూడా మిమ్మల్ని దాదాపు 5 కిలోమీటర్ల దూరంలో ఆపివేయబడుతుంది. అక్కడ నడుచుకుంటూ పోవాల్సి వస్తుంది. ఆర్టీసీ బస్సులు వెళ్తే సురక్షితంగా కేవలం గద్దెల దగ్గర వరకు పోవచ్చు, దర్శనం చేసుకొని మళ్ళీ నడుచుకుంటూ పోయేసి దర్శనం చేసుకొని మళ్ళీ రావచ్చు. కాబట్టి ప్రయాణికులందరికీ ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయండి, సురక్షితంగా ప్రయాణం చేయండి. గద్దెల దగ్గరికి పోయేసి చాలా సౌకర్యవంతంగా అమ్మల వార్ల దర్శనాలు చేసుకొని వారి దీవెనలు తీసుకొని సురక్షితంగా ఇంటికి చేరుకోగలరని ఆ టీజీఎస్ఆర్టీసీ తరఫున కోరుతున్నాను.
ఇది మొత్తానికి చూస్తే ఇక్కడ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ఆర్టీసీ యాజమాన్యం మాత్రం ఏర్పాటు చేసిన బస్సులు అయితే భక్తుల కొరకు ఎలాంటి అసౌకర్యాలు గురి కాకుండా ఉండేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకొని వారి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్న అమ్మవార్ల దగ్గరికి, పీఠాల దగ్గరికి ఏదైతే అమ్మవారి గద్దెలు ఉన్నాయో దానికి సమీపంలోనే బస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి ఆ సమీపం వరకు కూడా భక్తులను సురక్షితంగా చేర్చేందుకు మేము అన్ని రకాలుగా ఏర్పాటు చేశామని చెప్పేసి, అదేవిధంగా కరీంనగర్ పట్టణంలోని బస్టాండ్లో సపరేట్గా దీనికోసం ఒక బస్ స్టేషన్ కూడా, అంటే ఒక బ్యారికేడ్లను ఏర్పాటు చేసి కూడా సపరేట్గా దర్శనం భక్తుల కొరకు ఎవరైతే సమ్మక్క సారక్కకు వెళ్తున్న భక్తులు ఉంటారో వారికి ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేయడం, ప్రత్యేక దాని క్యూ లైన్లను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి ఇటు అధికారులు అయితే చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega9TV, Karimnagar నుండి.